హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి టైము ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. ఇది మండే అండి. మండే ఇంకైతే మేము ఊరైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఆయన అయితే పాలకొల్లు అయితే వర్క్ అయితే చూసుకుని వచ్చేసారు. ఇంక ఇక్కడ మేము ఊరైతే స్టార్ట్ అవుతున్నాము. అత్తమ్మ అయితే కర్రీ వండిచ్చారు. ఎల్లైతే పిల్లతో వండుకోలేనని చెప్పి పుల్కాలోకి బీరకాయ కర్రీ అయితే వండిచ్చారండి. ఇంకా ఆయనకి ఎలాగా సోమవారమే కదా, అందుకని నీచేమీ లేకుండా బీరకాయ కర్రీ అయితే వండిచ్చారు. ఇంక ఇది వచ్చేసి గన్నవరం బ్రిడ్జ్ పైన అండి. మీకైతే పైన చూపిస్తున్నాను. పైన పిట్టలు గూటికి వెళ్ళే టైం అండి. అవి ఎలా వరుసగా వెళ్తున్నాయో చూడండి. ఒక్కోసారి మనమే లైన్ అనేది పాటించం కదా అందరం కూడా. అవి అయితే చూడండి భలే లైన్లో వెళ్తున్నాయి. నాకు వీలైనంత మట్టుకైతే వీడియో తీశాను. బండి మీద కదండి, అంత అయితే కుదరలేదు, జస్ట్ అలా తీశాను. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి కడియపులంక అయితే వచ్చేసాము. ఇంకంతకు ముందైతే ఇంక వీడియోలు ఏమీ తీయలేదండి. డిప్సీ అయితే పడుకుంది. ఇక్కడ ఇంకా ఇంకా నెక్స్ట్ డే మంగళవారం కాబట్టి పువ్వులు అయితే తీసుకున్నాము పూజకి. అలాగే కొన్ని గులాబీలు, కొన్ని జాజులు అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ రేట్లు అయితే భలే గట్టిగా చెప్తున్నారండి. ఇంకా మనం ఎదరైతే కొనుక్కోవడానికి ఇంకేమీ ఉండవని చెప్పి ఇక్కడే తీసేసుకున్నాము. ఇంకా ఫైనల్గా అయితే రాజమండ్రి అయితే వచ్చేసాను. ఇంకా మళ్ళీ డీమార్ట్కి అయితే వెళ్ళాలండి. ఇంకా మాకు డబల్ తిరగడం అయితే అయిపోతుంది. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇంటికాడ పుల్కా పిండి అయితే కలిపేసి కొన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇంక ఈ లోగలో మా హస్బెండ్కి అయితే పుల్కా అయితే వేసి ఇచ్చేసానండి ముందు. ఇంకా తర్వాత అయితే నేను తింటున్నాను. ఇంక డిప్సీకి అయితే వెంటనే వచ్చి నేను రైస్ అయితే పెట్టేశాను. బయట అయితేని గేదె పెరుగు అయితే కొనుక్కున్నామండి. ఆ పెరుగు అయితే డిప్సీకి అయితే వేసి అన్నం అయితే తినిపించేశాను. ఇంక తర్వాత ఆయనకైతే పుల్కా అయితే చేసి ఇచ్చేసాను, తింటూ ఉంటున్నారు. ఇంక నేనైతే తినాలండి. ఇంకా అత్తమ్మ అయితే బీరకాయ కర్రీ వండటం వల్ల చాలా యూజ్ అయింది. టైం వచ్చేసి అప్పటికే నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంక పిల్లతో వచ్చి అయితే వండుకోలేను కదా. ఒక్కోసారి ఇలాంటి పనులు చేయటం వల్ల మనకి ఎంత దూరం వెళ్ళినా ఈజీగా అయితే అనిపిస్తుంది. ఇక్కడ ఇంకా బీరకాయ కర్రీ అయితే వేసుకుని నేనైతే తింటున్నాను. ఇంకా కొన్ని కొన్ని పనులు ఉన్నాయండి. అంటే మొన్న బట్టలు అవి ఉతికేసి అయితే వెళ్ళిపోయాను కదా, అవన్నీ కూడా ఇంట్లో అయితే వేసుకున్నాను. ఇక్కడ ఇంకా నైట్ పడుకునే ముందు పెసలు అయితే నానబెట్టాను. అంటే నెక్స్ట్ డేకి టిఫిను. ఇదైతే గ్లాసు ఫుల్గా వేస్తే ఎక్కువైతే ఉండిపోతుందని చెప్పి కొంచెం గ్లాస్కి తగ్గించి అయితే వేసాను. అలా అయితే కరెక్ట్గా అయితే వస్తుందని ఇంకా అయితే నానబెట్టుకున్నానండి. మరీ అర్లీగా నానబెట్టినా కూడా ఎక్కువ నానిపోతాయి. ఇంక ఇక్కడ వచ్చేసి బాదమ్స్ అయితే నానబెడుతున్నాను డిప్సీకి. ఇంక ఈ పనులన్నీ అయితే చేసుకుని నేనైతే పడుకున్నాను. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి, మంగళవారం. ఇంక ఇల్లంతా ఒకసారి క్లీన్ అయితే చేసేసుకున్నాను.
ఇంకా డిప్సీ బాటే దగ్గరలో మాప్ అయితే పెట్టాలి. ఇంకా ఇలా ఇల్లు అయితే క్లీన్ అయితే చేసేస్తున్నానండి. ఇంకా ఈ ఫ్లోరు ఎంత మాప్ పెట్టినా కూడా అలానే ఉంటుంది. ఇంక ఈ పిల్లలతో అయితే ఇంక అసలు చెప్పనవసరం లేదండి, ఎన్నిసార్లు పెట్టినా కూడా తప్పులేదు, అంత అలా అయితే ఉంటుంది. ఇక్కడ ఇంకా లోన్ అయితే ఇలా తుడిచేసానండి. ఇంకా కాసేపటికైతే మామూలే, మళ్ళీ అయితే తుడుచుకుని రావాలి వంట అయ్యాక. ఇంకా బయట అయితే తుడిచేసుకుని ఇలా ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇక్కడ ముగ్గు అయితే వేసేసానండి. ఇంకొచ్చేసి పెసరట్లోకి అల్లం చట్నీ అయితే చేస్తున్నాను. ఇదైతే పులప అయితే వేసేది కాదండి, మనం కొబ్బరి చట్నీ ఎలా చేసుకుంటామో అలా అయితే చేస్తున్నాను. ఇంకా నాకైతే అల్లం చట్నీ అయితే రాదండి, అత్తమ్మ అమ్మ అయితే ఎప్పుడైనా చేసిస్తూ ఉంటారు, ఇంకా అదైతే వాడుతాను. కానీ ఇంట్లో మాత్రం ఖచ్చితంగా అల్లం అలానే కరివేపాకు చట్నీ అయితే ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైనా మనకి కొంచెం అర్జెంట్ అయినప్పుడు ఆ పచ్చళ్ళు అయితే వేసుకుని తినేసి అయితే వెళ్ళిపోవచ్చు కదా. ఇంకా అలాంటప్పుడు అయితే నేర్చుకోవాలండి, అల్లం చట్నీ ఒకటి కరివేపాకు చట్నీ ఒకటి నేర్చుకోవాలి. ఇంకా మనం ఎంత నేర్చుకున్నా అమ్మ అత్తమ్మ చేసినంత టేస్ట్ అయితే రా. ఇక్కడ వచ్చేసి నేను మినపప్పు అయితే నానబెడుతున్నానండి. నైన్ థర్టీగా మినపప్పు అయితే నానబెడుతున్నాను. ఎందుకంటే నేను ఫోర్కి అలా అయితే నేను గ్రైండ్ చేసేసుకుందామని చెప్పి డీమార్ట్కి అయితే వెళ్ళాలండి. ఇంకా డిప్సీతో ఎర్లీగానే వెళ్తాము. ఇక్కడ ఇంకొచ్చేసి టిఫిన్స్కి అయితే నేను పెసర పెసరపప్పు అయితే మిక్సీ అయితే పడుతున్నానండి. ఇందులో నేను చిన్న అల్లం ముక్క అయితే వేస్తాను. మామూలుగా మనం అల్లం ఇందులో వేయకపోయినా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకుంటాం కదా, అందులో అయితే మనం సన్నగా అల్లం అయితే తరుముకుని వేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా గ్రైండ్ చేస్తానండి. అలాగే అందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఇందులో సాల్ట్ అయితే కలుపుకుని ఇలా అయితే రెడీ చేస్తున్నాను. ఇంక ఇందులో నేను ఆనియన్స్ కానీ ఏమీ అయితే వేయట్లేదండి, చాలా సింపుల్గా అయితే వేస్తున్నాను ఈరోజు. ఆయనకైతే వర్క్ టైం అయిపోతుందని చెప్పి ఓన్లీ పెసరట్టే వేస్తున్నాను. ఇంక ఉప్మా కూడా ఏమీ చేయలేదు. ఇక్కడ ఇంకొచ్చేసి దీన్ని ఇలా అయితే కలిపేసుకున్నాను. ఇంకొక పక్కనేమో చట్నీకి అయితే నేను వేపేసుకుని అయితే ఉంచానండి. అదే పెసరపిండిలో సాల్ట్ అవి వేసుకుని కలుపుకుని అయితే ఉంచుకున్నాను. ఇప్పుడైతే నేను చట్నీ అయితే ఆడేస్తున్నాను. అందులో కొద్దిగా చింతపండు రవ్వ అయితే వేసాను. ఇది ఇంకా మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. ఇంక ఇదైతే నేను ఇలా చేయడం ఫస్ట్ టైము. ఎప్పుడు కూడా అమ్మ చేసిన అత్తమ్మ చేసిన అయితే వేసుకుని అయితే తినేవాళ్ళం. ఇదైతే నేను కొబ్బరి చట్నీ కింద అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగానే వచ్చిందండి. ఇక్కడ ఇంకా ఒక పక్కన చట్నీ, ఒక పక్కన పెసరపిండి అయితే రెడీ చేసుకుని అయితే ఉంచుకున్నాను. ఆయన అయితే పూజ అయితే చేసుకుంటున్నారు. క్లైమేట్ అయితే ఇలా ఉందండి, వర్షము పడినా వద్దన్నట్టు అయితే ఉంది. ఇంకా ఒక పక్కనైతే నేను డిప్సీకి అయితే పెసరట్టు అయితే వేస్తున్నాను. స్టార్టింగ్ వేస్తాను, ఎందుకంటే నెక్స్ట్ వచ్చి అట్లన్నీ కూడా కొంచెం పలచగా అయితే వస్తాయండి. స్టార్టింగ్ ఎప్పుడు కూడా దలసరిగానే వేసుకుంటాను. ఇంకైతే నేను డిప్సీకి అయితే వేసి ఇచ్చేసానండి. టీవీ చూస్తూ అయితే తింటుంది. ఇక్కడ ఇంకా ఆయన అయితే పూజ అయితే చేసుకుంటున్నారని చెప్పాను కదా, ఇంకా ఆయనకు కూడా వేసేద్దామని చెప్పి ఇంకా డిప్సీ తర్వాత అయితే ఆయనకైతే వేస్తున్నాను.
ఇక్కడ ఇంకా అట్లయితే నేను నెయ్యితో అయితే వేస్తానండి. అంతగా ఎప్పుడైనా నెయ్యి లేకపోతే ఆయిల్ అయితే వాడతాను. ఇంక ఇంట్లో ఎంతో కొంత అయితే నెయ్యి అయితే చేస్తున్నాను కదా, ఆ నెయ్యిని అయితే వాడతాను. ఒక్కోసారి ఊరు వెళ్ళినప్పుడు అయితే అత్తమ్మ ఇస్తారండి, ఆ నెయ్యి అయితే నేను డిప్సీకి అయితే వాడతాను. ఇక్కడ ఇంకా ఇంకా ఆయనకైతే టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను. పూజ అయ్యి కంప్లీట్ అయిపోయింది కాబట్టి తింటున్నారు. ఇంక ఇక్కడైతే నేనైతే చేసుకుంటున్నానండి. నేను ఇంకా మామూలు పూజ అయితేనే చేసుకుంటున్నాను. ఇంక ఇంట్లో అయితే పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను. సాయంత్రం కుదిరితే కనుక సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇంకా ఎలాగ డీమార్ట్కి అయితే వెళ్తాం కాబట్టి ఇంక అటు నుంచి అటు అలా కనిపించేసి అంటే దర్శనం అయితే చేసేసుకుని అప్పుడైతే ఇంక బయటికి వెళ్ళి అయితే షాప్. ఒక్కోసారి అన్నీ కూడా డబల్ పనుల కింద అయితే ఉంటాయి కదండి. మొన్న అయితే వెళ్ళాము డీమార్ట్కి, మొన్నే తెలిస్తే మొన్నే వెళ్ళిపోదాం, సర్లే ఇంకా ఇంక ఇక్కడ తీసుకుందాం అని చెప్పి మళ్ళీ డీమార్ట్కి అయితే వెళ్ళాలి. ఇంక ఈ వినాయకుడు అయితే మా హస్బెండ్ అయితే కొనిచ్చారు అన్నవరంలో. ఇంక దేవుడి దగ్గర అయితే పెట్టేశానండి. ఇలా పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నారు. ఇంక నేను టిఫిన్ అయితే వేసుకుని టీ అయితే పెట్టుకున్నాను. ఇంక ఇది వచ్చేసి మధ్యాహ్నం అండి. ఇంక నేను కర్రీ వచ్చేసి పప్పు టమాటా అయితే వండుదాం అనుకుంటున్నాను. ఆయన అయితే భోజనానికి రానన్నారు. ఇంకొచ్చేసి డిప్సీకి నాకుని ఇలా కందిపప్పు అయితే నానబెట్టేశాను. ఈ నానబెట్టిన కందిపప్పులోకి నాలుగు టమాటాలు, మూడు పచ్చిమిర్చి అయితే వేసి కొద్దిగా అయితే పసుపు అయితే వేసానండి. ఇంక ఇలా నేను అయితే కొంచెం నానినాక ఇవన్నీ అయితే వేస్తాను. ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేస్తానండి. అలాగే కారం, చాలామంది కారం అయితే వేసుకోరు. ఈ ఆయిల్ ఎందుకంటే మనం కుక్కర్ విజిల్ పెట్టేశాక విజిల్స్ వచ్చినప్పుడు పొంగకుండా అయితే ఉంటుందంట. కానీ నాకైతే పొంగుతుందండి ఆయిల్ వేసినా కూడాని. లేదంటే వాటర్ కొంచెం తగ్గించుకోవాలేమో. ఇక్కడ ఇంకా విజిల్స్ అయితే వచ్చేసినాయి. నేను ఇంకా తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇంకా ఒక పక్కనైతే నేను రైస్ అయితే వండుకుంటున్నాను. ఇంక ఇలా రైస్ అయితే వాచింది అయితే అలవాటు అయితే చేసేసుకున్నామండి, హెల్త్కి కూడా మంచిదని చెప్పి. ఇక్కడ ఇంక విజిల్ అయితే తీసేసాను. పప్పు అయితే ఇలా తయారైంది. ఒకసారి దీన్ని పప్పు గుత్తితో అయితే మెదుపుకుని తాలింపు అయితే పెట్టేసుకోవాలి. ముందైతే నేను వెల్లుల్లి అయితే వేయిస్తాను. వెల్లుల్లి వేయించడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది కదా, లేదంటే స్మెల్ అయితే వస్తుంది. ఇంక మొత్తం తాలింపు అయితే వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిస్తానండి. ఇంకా భోజనాలు అయితే అయిపోయినాయి. ఇంకా వీడియో తీయలేదు. ఇంక ఇది వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. పప్పు అయితే కడుగుతున్నానండి. ఇంక మేము బయటకైతే వెళ్ళాలి కదా, ఇంక అన్ని పనులు కూడా డిప్సీతో ఎర్లీగానే చేసుకుంటాను. ఇక్కడ ఇంకా పిండి కూడా రుబ్బేసి అయితే పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా పిండి ఆడింది అన్నీ కూడా వీడియో తీయటం అయితే కుదరలేదండి. ఇంక ఇవన్నీ కూడా క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఏదైనా సరే వెంట వెంటనే చేసేసుకుంటే అది కొంచెం పెద్ద పని కింద అవ్వదండి. చిన్న చిన్నగా ఉన్నప్పుడే చేసుకుంటే మనకి పెద్ద పనిగా అయితే ఉండదు కదా. అందుకని నేను ఇది ఎలాగ వైటే కదా అని చెప్పి కొంచెం అయితే తుడిచేసుకున్నాను. తుడిచేసుకుని ఎక్కడిదక్కడైతే పెట్టేశానండి. ఇక్కడ ఇంకొచ్చేసి నేను ఇడ్లీ నూకైతే నానబెడుతున్నాను.
అలాగే నేను ఇంకా ఈ లోగలో రెడీ అయిపోయి వచ్చేసాను. ఇంకా వెళ్ళే ముందు అయితే నూకైతే పిండేస్తున్నానండి. ఎప్పుడు కూడా ఇలా నూకైతే మనం పిండికినైతే ఉంచుకోవాలంట. ఉత్తి పిండినైతే ఉంచితే కనుక పిండి అయితే ఇరిగిపోద్దంటండి. ఇంకా నూకైతే పిండేసి మనం సాల్ట్ వేసుకున్నా లేకపోయినా గరిటె పెట్టి తిప్పేసుకుని ఉంచుకుంటే మనం నెక్స్ట్ డే అయితే సాల్ట్ అయితే కలుపుకోవచ్చు. ఎప్పుడు కూడా పిండి అయితే ఆడేసుకుని ఉంచుకోకూడదంట. ఇంక ఇక్కడైతే నేను పిండి అయితే ఇలా పిండేసానండి. ఇంక బయటకైతే వెళ్ళాలి కదా, ఇదంతా కూడా కలిపేసుకుని ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంక నేను రెడీ అవుతున్నాను. డిప్సిన్ కూడా అయితే రెడీ చేసేసి వాళ్ళ డాడీకి అయితే ఇచ్చానండి. బయట అయితే షూ అయితే వేస్తున్నారు. ఇంకా మేము తీసుకోవాల్సినవి కూడా అన్నీ తీసేసుకుంటే మేమైతే గురువారం అయితే బయలుదేరాలి. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయని చెప్పి అవన్నీ అయితే కుర్చీలో వేసాను. ఇదండి వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.